Welcome back to barabar Muchatlu. అయితే ఇవాళ గట్ల బయటికి పోయి ప్రేమ పెండ్లి మంచిగుంటదా, పెద్దోళ్ళు చేసిన పెండ్లి మంచిగుంటదా అని అరుచుకొచ్చిన గాళ్ళు ఏం చెప్తున్నారో ఇనుర్రి ఓపారి. అమ్మా నమస్తే.
నమస్తే.
ఇగో ఇప్పుడున్న కాలంలో మీలాంటి వాళ్ళు మాట్లాడితేనే ఇప్పుడున్న కాలంకి అంటే ఇప్పుడున్న యూత్లకి తెలుస్తుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు మంచిదా, లేదంటే అమ్మ నాన్న చూసి చేసుకున్న పెళ్ళిళ్ళు మంచిదో చెప్పు.
అమ్మ నాన్న చూసిన పెళ్ళిళ్ళే మంచివి. ప్రేమించి చేసుకున్న పెళ్ళిళ్ళు ఎన్నడుకున్నా ఇడిపోతుంటాయి, మంచిగా ఉండి. ఇక మనం చూసిన పెళ్ళిళ్ళు అయితే, తల్లిదండ్రులు చూసిన పెళ్ళిళ్ళు అయితే మంచిగా ఉంటాయి. ఎవరు నలుగురిని నింపచ్చు, నలుగురితో మాట్లాడచ్చు, పంపించచ్చు.
ఇప్పుడు ప్రేమించిన వాళ్ళు కూడా నలుగురితో మాట్లాడతారు, నలుగురితో మంచిగుంటారు, ఇక నలుగురితో కలిసిపోతారు కదా.
అట్లా ఏడకెళ్ళ అవుతుంది? అప్పుడు అందరినీ పెద్ద మనుషులను నిలబెట్టి చేసిన పెళ్ళిళ్ళు కావు కదా. పెద్ద మనుషులను నిలబెట్టి చేసిన పెళ్ళిళ్ళు అయితే పెద్ద మనుషులను తీసుకొచ్చి పంచాయతీ పెట్టి పంపిస్తారు. ఇలా నీకు వీళ్ళకేం పంచాయతీ పెడతాం, వీళ్ళకేం పంచాయతీ పెడతాం? ప్రేమించుకున్నారు, చేసుకున్నారు, ఎవ్వ ఇప్పుడు విడిపోయిర్రు అంటారు.
ఇప్పుడున్న కాలంలో ప్రేమ పెళ్ళిళ్ళు బెటరా, లేదంటే అమ్మ నాన్న చూసి చేసిన పెళ్ళిళ్ళు బెటరా?
ఇప్పుడున్న కాలంలో మాట్లాడితే అమ్మా నాన్న చూసిన చేసిన పెళ్ళిళ్ళే బెటర్ నాకు అడిగితే. ఈరోజు కాలంలోన అబ్బాయిలు అస్సలు బాలేదు. సోషల్ మీడియా అస్సలు మంచి రెస్పాన్స్ కూడా ఉండట్లేదు. లైక్స్ కోసము ఇట్లా అట్లా చేయడం, అబ్బాయిలు దాన్ని చూసి ఇట్లా చేయడం. అందుకే ఇప్పుడున్న కాలంలో పేరెంట్స్ చూసిన మ్యారేజ్ చేస్తే బెటర్.
అంటే పేరెంట్స్ చూసిన మ్యారేజ్ ఏంటంటే కొంతమంది అంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటేనే మంచి అర్థం ఉంటుంది, అంటే ఒకరినొకళ్ళు తెలుస్తుంది. అమ్మ నాన్న చూసిన పెళ్ళిళ్ళు చేసుకుంటే వాటికి అర్థం ఉండట్లేదు, అంటే వాళ్ళ గురించి మేము తెలుసుకోలేకపోతున్నాము, అందుకే ఎక్కువ గొడవలు అవుతున్నాయి అనేసి పబ్లిక్ అంటారు. మరి ఇది ఇదే చూడాలి.
అవును. ఒక రకంగా అది కరెక్టే. ప్రేమిస్తున్నామంటే ప్రేమించిన అబ్బాయి ఎట్లాంటోడో అది తెలుసుకోవాలి ఫస్ట్. వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ ఏంటో తెలుసుకోవాలి. అవన్నీ తెలుసుకున్నాక మీరు పెళ్లి చేసుకోవాలి. అవన్నీ కరెక్ట్‌గా ఉన్నాకనే చేసుకోవాలి. ఇప్పుడు ఒక రిలేషన్‌కి వెళ్తున్నారంటే ఆ అబ్బాయి గురించి అన్నీ కరెక్ట్‌గా తెలుసుకోవాలి కదా! అన్నీ తెలుసుకోవాలి. తర్వాత మీరు ఫర్దర్ స్టెప్ తీసుకోవాలి. ఏం తెలీదు ఇట్లా వర్షిని, అఘోరి లాగా అట్లా చేయకూడదు.
నమస్తే అమ్మ.
నమస్కారం.
సరే, ఇప్పుడున్న కాలంలో గిసొంటి కాలంలో ప్రేమించి పెళ్లి చేసుకుంటుర్రు కొంతమంది. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు గొప్ప అంటారా, లేదంటే అమ్మ నాన్న చూసిన పెళ్లిళ్ళు చేసుకోవడం గొప్ప అంటారా? మీరు చెప్పండి అమ్మా.
అమ్మా నాన్న చేసిండ్రా ప్రేమించడం అనేదో కాదు. ఫస్ట్ ప్రేమ అనేది ఏంటి అనేది పిల్లలు అర్థం చేసుకోవాలి. పెద్దవాళ్ళకి చెప్పి ఒప్పించి అప్పుడు పెళ్లి చేసుకోవాలి. అది ప్రేమ. కానీ ప్రేమించడం మర్చిపోవడం లాంటివి చేస్తే అది ప్రేమ కాదు.
ప్రేమ అనేది తల్లిదండ్రులు పుట్టినప్పటి నుండి వాళ్ళ పిల్లల మీద ఎంత ప్రేమ పెంచుకుంటారు కదా, వాళ్ళకి చెప్పకుండా పెళ్లి చేసుకొని వెళ్ళిపోవడం, వాళ్ళని మోసం చేయడం అది కాదు నిజమైన ప్రేమ. తల్లి తండ్రి మీద ప్రేమ ఉండాలి, మనం లవ్ చేసిన వాళ్ళ మీద ప్రేమ ఉండాలి. వాళ్ళని ఒప్పించి వీళ్ళతో పెళ్లి చేసుకుంది అది నిజమైన ప్రేమ. ప్రేమ అంటే ప్రేమించడం మర్చిపోవడం కాదు, ప్రేమించడం అర్థం చేసుకొని ప్రేమ పెళ్లిని ఒప్పించి పెద్దవాళ్ళని ఒప్పించి చేసుకోవడం నిజమైన ప్రేమ.
ప్రేమ పెళ్ళిళ్ళు మంచిదా, లేదంటే అమ్మా నాన్న చూసి చేసిన పెళ్ళిళ్ళు బెటరా? అసలు ఇప్పుడు ఉన్న కాలంలో ఏ పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ 2 రోజుల తర్వాత మూడో రోజులు పెటాకులు అయిపోతుర్రు. సో దీని గురించి మీరేమంటారు అన్న?
ఇక అమ్మ నాన్న చూసి చేసిన పెళ్ళిళ్ళే మంచిగా ఉంటాయి ఈ రోజులు బట్టి వాస్తవానికి. ఎందుకంటే కల్చర్ బాగాలేదు. అబ్బాయిల అమ్మాయిల విషయాల బట్టి ఎవరేమి ఎటువంటి అబ్బాయిలు ఎటువంటి అమ్మాయిలు అనేది అర్థం కాకుండా ఉంది. వాళ్ళు ఏదన్నా ప్రేమ ఆకర్షణతోని వాళ్ళు ఉన్న వాళ్ళ ఏజ్ కరెక్ట్ సెక్షన్ లేదు, వాళ్ళ ఏజ్కి తగ్గట్టు లేరు. ఆ ఏజ్లో ప్రేమ ఆకర్షణ విధంగా వీళ్ళు ఆకర్షణకు లోనై వాళ్ళు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకునే విధానంలో ప్రేమ పెళ్ళి చేసుకున్నప్పుడు చేసుకుంటూ కానీ ఆకర్షణ విధంగా ఏమవుతుంది, వీళ్ళకు విడిపోవడం జరుగుతుంది. అదే అమ్మ నాన్న క్లారిటీగా చూసి అమ్మాయి అబ్బాయి మాట్లాడుకొని ఏ టెన్షన్ లేకుండా ఒక విధంగా ఒక లొకేషన్లో వాళ్ళు చేసుకురంటే పెళ్ళి ఏ విధమైన టెన్షన్ ఉండకుండా ఉంటుంది. వాళ్ళకి ఏదైనా విషయాలు వచ్చినా అమ్మ నాన్నతో చెప్పుకునేంత ఉంటుంది. అబ్బాయి అమ్మ వాళ్ళ నాన్న చెప్పుకోవడం, అమ్మాయి వీళ్ళ నాన్న చెప్పుకోవడం, వీళ్ళ ఒక విధంగా ఉంటుంది. కానీ ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల వాళ్ళు బయటికి వెళ్ళిపోతే ఇంట్లో అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
మీకోసం కొన్ని వైరల్ వార్తలు పట్టుకొచ్చినా చూసేయండి.
పాయ పాయ పాయ, ఎక్కు ఎక్కు ఎక్కు, జల్ది ఎక్కు. అరే అరే రే రే రే, చూసుకో చూసుకో గా పిల్లగాని. అరే కింద నువ్వు అవ్వయి కాక ఏం కాకున్నాడు. గుంజురు గుంజురు జర గుంజురు అన్న, పక్క గుంజురి. అవ్వ ఏం మనిషి ఉన్నాడో ఏమైనా, చూడనీకే పెద్ద మనిషి లేకున్నాడు కానీ బుర్ర అయితే చాలా చిన్నగా ఉన్నది గీనకు. చూసారు కదా నుల్లా ఏం జరిగిందో. మరి ఏదన్నా అర్జెంటు పని పాడైందో లేకపోతే ఈయననే ట్రైన్కి లేట్ అయ్యిండో కానీ గా రన్నింగ్ ట్రైన్ ఎక్కి జర్ర సేపట్ల పానాలు పోగొట్టుకుంటుండే గీ కాక. మన జీవితంలో గిసొంటోళ్ళని చాలా మందిని చూస్తుంటాము. ఉన్నదానికి లేని దానికి ఆత్రంలో పోయి ఉట్టి పుణ్యాన పానాలు పోగొట్టుకుంటారు. ఇకేమనంటే టైం అయిపోయింది, దేవుడు తీసుకుపోయిండు, గా దానికి మనం ఏం చేస్తామని మళ్ళా దేవుని మీద నూకుతారు నిందని. మనిషి జాగ్రత్తగా ఉండలేక గవన్నీ శాతగాని మాటలు. ఇప్పుడున్న కాలంలో అయితే కాలేజీ పోరగాళ్ళు కూడా ఆడిడ మస్తు చూస్తున్నాము. బస్సు ఎక్కనిక్క పోయి ఉట్టిగానే కింద పడతారు, కాలో చెయ్యో ఇరిగే, ఏం ఫలం, జీవితం అంతా నష్టపోతుంది. మనం బస్సులో పోయేటప్పుడు కానీ రైళ్ళకు పోయేటప్పుడు కానీ జర పిల్లల జల్లలు ఉంటారు.
పిల్లలకు దూపవుతుందేమో అని నీళ్ళ బాటిల్ తీసుకొస్తామని షాప్ పోయి వచ్చేసరికి బస్సు పోతుంటది. ఇక రప్ప రప్ప అంటే ఆయంత రన్నింగ్ లెక్కి గిసోటి పనులు చేస్తాము. అబ్బో, ఇక రైల్వే స్టేషన్లో అయితే చెప్పనవసరమే లేదు. ఎంత ముఖ్యమైన పని కానీ ఎంత అర్జెంట్ ఉన్నా సరే కానీ గా పని ఇయ్యాల కాకపోతే రేపు చేసుకోవచ్చు. కానీ పానం పోయిందనుకోర్రి మళ్ళీ వస్తుందా? రాదు. గందుకే నేను చెప్పేది నుర్రి, తత్తర బిత్తర కాకుర్రి. ఇడిసేరి ట్రైన్ కానీ బస్సు కానీ ఓ 2-3 గంటలు లేటు పోతే పోతాం, లేకపోతే పోము, కష్టమేం లేదు. లేదంటే గీ కాక లెక్క అవుతుంది మన పరిస్థితి. సూడురి జర్ర ఉట్టి పుణ్యానికి పానం పోతుండే. గీ సంఘటన అయితే కర్ణాటక రాష్ట్రంలో జరిగిందట. గాడున్నోళ్ళు వీడియో తీసి నెట్ల పెడితే గిట్ల వైరల్ అవుతుంది అన్నట్టు. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం జాతర్రా నాయనా, ఏం లొల్లి, ఏం కొట్టుకున్నాడు అది. మహేష్ అన్న ఒక్కసారి తీన్మారు మ్యూజిక్ వేసుకో సూతం గీలా బ్యాక్గ్రౌండ్కు. ఓరక్క మామూలుగా లేదుగా సౌండు. అడవిలో జంతువులన్నీ కలిసి ఒక్కటేసారి కయ్యమని మొత్తుకుంటే ఎట్లున్నదో గట్లనే ఉన్నది. అరే రే రే గట్లూరుకొచ్చి కొడతాడు గా పోరడు. ఓరు నాయనో, ఇదేందిరా అయ్యా, ఏంది లొల్లి అనుకుంటుర్రా? గదేనుల్లా ఫ్రీ బస్ మహిమ. యాదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం దగ్గర బస్సు ఎక్కుతుంటే సీట్లు నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి గొడవ పడ్డారంట. ఇక బస్సులో కొట్లాడుతుంటే మరి జాగా తక్కువైంది, మనం బయటికి పోయి కొట్లాడుకుందాం అనుకున్నారేమో. గిట్లా బయటికి వచ్చి వాళ్ళ గ్రూపు వీళ్ళ గ్రూపు ఏ ఏ మార్ తీన్ మార్ అన్నట్టు కొట్టుకుంటున్నారు. మనమేమో దేవుని దగ్గరికి పోతే మంచి జరుగుతుందని చెప్పేసి దండం పెట్టుకుంటాం. ఇక పోయినాక గీసోటి శాసలన్నీ చేస్తాం. మరి ఇవి దేవుడు చూడడా ఎట్లా? ఊకే సప్పుడు కాకుండా ఊకే ఇంటికోక ఏందన్నలు గీ లొల్లి. ఏ అక్కడ ఓర్రి, ఆ పోలీసులు కూడా ఎక్కువ లేరు. మళ్ళీ లొల్లి అయింత ఎక్కువయ్యి తలకాయలు తలకాయలకి వల కొట్టుకుంటారు, కొబ్బరికాయ వల కొట్టుకున్నట్టు. మామా పందెంలో గెలిచినావు గారా, ఏం తినిపిస్తావు అని అడగంగానే సరే ఎట్లా గెలిచినావు కదా biryani సెంటర్కి పోయి మంచి biryani తిందామని చెప్పేసి ఫ్రెండ్స్ అంతా ప్లాన్ వేసుకుంటారు. పోయి చికెన్ biryani మటన్ biryani ఆర్డర్ పెట్టుకుంటారు. ఆయన తెచ్చి ఇచ్చినాక పుసుక్కున గండ్ల బల్లో లేకపోతే ఈగనో వచ్చిందనుకోరి, దాన్ని ఏ biryani అనాలి? గీడ చూడుర్రి మీకే అర్థమవుతుంది.
గీ కథ ఏడ నడిచిందంటే రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం హైవేల మెయిఫిల్ ఫ్యామిలీ రెస్టారెంట్లో జరిగిందన్నమాట. ఇక గాడున్న యజమాని పిలిచి, ఏంది వా చికెన్ biryani ఏమంటే బల్లి biryani ఇచ్చినావు, గిదేమన్నా మంచి మర్యాద ఉన్నదా నీకు అని అడిగితే గాయన కూడా మంచి సమాధానం ఇచ్చిండంట. ఏమైంది, మంచిగానే ఫ్రై అయి ఉన్నది కదా తిను అని చెప్పిండంట నిర్లక్ష్యంగా. అబ్బరి కొడక గింత మాట అంటావని చెప్పేసి గా అన్న 100కు డయల్ చేస్తే హోటల్ మేనేజర్ని అదుపులోకి తీసుకున్నాడంట పోలీసులు. ఇంటికాడ చేసుకొని తిన్నదానికన్నా నిమ్మలం లేదయ్యో వాయబ్బా, సూడురు ఎట్లున్నది. హోటల్లో మంచిగా టేబుల్ మీద కూసుంటే నీట్గా తెచ్చి పెడతారేమో ఆనియన్స్ నిమ్మకాయలు వేసి, కానీ ఒక్కసారి గాళ్ళ కిచెన్ చూస్తే హోటల్లో అన్నం కూడా తినబుద్ధి కాదు. వాయబ్బా, చూస్తుంటేనే వాంతింగ్ వస్తున్నది. మొత్తం నూనెలో పడి ఏడు కాటికి ఫ్రై అయిపోయింది కదా. గా చైనా వాళ్ళు అయినుంటే మంచిగానే సపరించుకుంటే తింటుండే, కానీ మన ఇండియాలో ఏమో గివి తినరు. ఓరి దేవుడా, చూస్తుంటేనే వాంతింగ్ వస్తుంది. ఓ అన్న తీసే అక్కడ నల్లగా అయింది నూనెలో పడి. అబ్బా ఎక్కడనో అనిపిస్తుందిగా. మీరు కూడా జర పైలం హోటల్లో పోయి తినేటప్పుడు వెనక ముందు చూసుకొని తినుర్రి. ఆ టేస్ట్ మంచిగుంది కానీ ఊకే మింగకుర్రి.
ఇగో గివన్నట్టు ఇవాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా సుత్తూనే ఉండండి BRK news తెలుగుడి సత్తా. రేపు మళ్ళొత్తా. అందరికీ శరణార్థులు, బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. నేను మీ శాంతబాయ్. ముందుగా తలకాయ వార్తలు చూసి ఆటెంగార్తలకు పోదాం. రియల్ లైఫ్ హీరో బాలయ్య నీ నియోజకవర్గంలో గిదేందయ్యా? సౌకర్యాలు లేని సర్కారు తీస్తుంది మనుషుల పానాలు. ఏపీలో చంద్రన్న సర్కారు మళ్ళా వస్తదట పల్లె వెలుగుల జోరు. balayyababu అంటే మీకు ఇష్టం కదా, నాకు కూడా మస్తు ఇష్టం. గాన చెప్పే డైలాగులు చేసే ఫైటింగ్లు చూసి మస్తు ఎంజాయ్ చేస్తాం. కానీ సారు ఎమ్మెల్యేగా చేసే hindupur నియోజకవర్గంలో అయితే మహిళలకు మస్తు అన్యాయం జరుగుతుందంటుల్లా. మరి గీదాని మీద బాలకృష్ణ సారు హీరోయిజం చూపిస్తాడో లేదో చూడాలి.
సినిమా హీరో బాలకృష్ణ సార్ మీకు తెలుసు కదా, ఏం మాట్లాడుతున్నావయ్యా? గాయన తెలియనోళ్ళు ఎవరన్నా ఉంటారా అసలు? అవును మరి, బాలకృష్ణ సార్ అంటే గంత ఫేమస్. గాయన చేసే ఫైటింగులు, డ్యాన్సులు, చెప్పే డైలాగులు థియేటర్ అయితే దద్దరిల్లిపోతాయి. గట్లనే సారు గురించి బయట కూడా ఎప్పుడు ఏదో టాకు నడుస్తూనే ఉంటుంది. ఏదున్నా సరే భయం లేకుండా అంటాడు, మాట్లాడతాడు.
మనసులో ఉన్నది ఏదైనా సరే డైరెక్ట్ బయటికి చెప్తాడు. ఇక గా విషయంలో అయితే చాలా మంది అభిమానులు గాయనను మెచ్చుకుంటారు. ఇంకా ఇష్టం లేని వాళ్ళు కొంతమంది అయితే నొచ్చుకుంటారు. ఇక అది గాలిష్టం అన్నట్టు. అయితే సారు రాజకీయాలలో కూడా ఉన్నాడు, గా తెలుసుగా మీకు, hindupur ఎమ్మెల్యే. అయితే గాయన ఇలాకల లబ్ధిదారులు పోయి గాడున్న అధికారులను పింఛనడగనిక కూడా భయపడుతున్నారంట. ఎందుకయ్యా అంటారా? గదే గా పింఛనడగనికే పోతే గాడున్న అధికారులు లంచం అడుగుతున్నారంట. 10,000 లంచం ఇస్తేనే పింఛనిస్తామని అంటున్నారంట. ఇక ఓ అక్కను గట్లే అడిగితే ఏం చేయాలో గా అక్కకు అర్థం కాక గామె చెవుల కమ్మలు తాకట్టు పెట్టనికే మార్వాడి షాప్కి వచ్చింది. గా అక్క మాటలు ఇనుర్రి ఏం చెప్తుందో.
సచివాలయంలో 10,000 అని అడిగినారు. 10,000 అయితే
10,000 ఏమో pension చేయించేదానికి 10,000 అడిగినారా? ఏడా యా సచివాలయమా?
ఇక్కడ మోడల్ కాలనీ.
ఎంత అడుగుతారు? 10,000 అడుగుతున్నారా?
లేదు సార్, నేను అన్నీ తెలుసు, నేను పనులు చేసేది, ఎందుకు పని చేస్తాను నేను.
ఆహాహా.
ఇంక అందుకే చెవుల్లో కమ్మలు 5,000కు 6,000కు ఒప్పిస్తుంది.
ఇప్పుడు ఆ కమ్ములు కుదువు పెట్టి డబ్బులు ఇస్తాను వాళ్ళకి.
ఏం చేయలేము, ఇంకా ఈ జీవితాంతం నీకు వస్తుంది అంటాడు.
అంటే లంచం ఇస్తేనే చేయిస్తారా, లేకుంటే లేదా?
ఏమో నేనా అంతే.
గదన్నట్టు ముచ్చట. hindupur మోడల్ కాలనీలా పింఛనియమంటే అధికారి 10,000 డిమాండ్ చేసిండంట. అసలు బాలకృష్ణ సారు రాజకీయాలలో ఉన్నాడనే మాటే గాని ఎక్కువ ఏడ కనిపించడు, జర మీటింగ్లు అయినప్పుడు తప్ప. గదే సినిమాలైతే బాలకృష్ణ సారు అమాయకులకు పేదోళ్లకు మస్తు సాయం చేస్తాడు. తప్పుడు పనులు ఎవరైతే చేస్తుర్రో గా రౌడీగాళ్ళనైతే పొట్టు పొట్టు కొడతారు. గా దానికైతే మనము క్లాప్స్ విజిల్స్ మస్తు కొడతాం థియేటర్లలో. కానీ గాయన ఎమ్మెల్యేగా ఉన్న గీ ఏరియాల అధికారులు గింత అన్యాయంగా రాజ్యం వెళ్తుంటే అసలు బాలయ్య సారు రియాక్ట్ గాడా? గాళ్ళ సినిమాల హీరోలు లెక్క గాళ్ళని శిక్షించడా? గాయన సినిమా వరకే హీరోనా, లేకపోతే గాయన హయాంలో అన్యాయం జరుగుతుంటే న్యాయం చేసి రియల్ హీరో కూడా కనిపించుకుంటాడా అని చెప్పేసి ఈ ముచ్చటెరకైన జనం అయితే మాట్లాడుకుంటున్నారు.
సర్కార్ అన్నప్పుడు జనాలకు సౌకర్యాలు కల్పించాలి కదా. ప్రాణాలు కాపాడే విషయంలో అయితే అస్సలు నిర్లక్ష్యం చేయొద్దులా. రేవంత్ సార్ అయితే ఇవి ఇచ్చినాం గవి ఇచ్చినాం అని చెప్పేసి స్టేజ్ల మీద గట్టిగానే అరుచుకుంటున్నాడు. గీడ చూస్తే గింత ఘోరం జరిగినా కానీ అంబులెన్స్లో సరైన సౌకర్యాలు లేక మస్తు ఘోరం జరిగిందుల్లా. సూడుర్రిగా ముచ్చట.
అరే రే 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 రే, గీడ ఏమో అయింది కదా, గంతగానం జనాలున్నారు, గంతమంది పోలీసులు ఉన్నారనుకుంటున్నారా?
నిన్న హైదరాబాద్లా మీర్ చౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలా గుల్జార్ హౌజ్లా పెద్ద అగ్ని ప్రమాదమే జరిగిందుల్లా. గా దాంట్లో అయితే ఇప్పటి వరకు 17 మంది అయితే పానాలు కోల్పోయారు పాపం. ప్రమాదం జరిగినాక చాలాసేపు ఘోరంగా మంటలైతే చెలరేగినాయి గాడ. ఫైర్ ఇంజన్లు అయితే వచ్చినాయి కానీ గా దాంట్లో నీళ్ళైతే సరిగా నింపుకోలే. గాల్లేం అధికారులు మరి. గాడున్న ఫైర్ సిబ్బంది అయితే గాళ్ళని రెస్క్యూ చేసి కాపాడిర్రు. దవాఖానల చికిత్స పొందుకుంటా 17 మంది అయితే చచ్చిపోయిర్రులా పాపం. గీ దాంట్లో పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు కూడా ఉన్నారు. అగో సూడుర్రి, అంబులెన్స్కు ఫోన్ చేస్తే టైంకు అంబులెన్స్ రాక గట్లా కార్లలో తీసుకోపోతున్నారు పాపం. అరే జాగ్రత్త నా మంచిగా ఎత్తుర్రి, ముచ్చటైతే గిదేనుల్లా. అంబులెన్సులు ఫోన్ చేసినా కానీ టైంకు రాలేదు. ఒకవేళ టైంకి వచ్చినా కానీ అంబులెన్సులు ఎక్కువ రాలేదు. వచ్చినా కానీ దాంట్లో సరైన సౌకర్యాలే లేవంట, ఆక్సిజన్ మాస్కులే లేవంట. గా ఉంటే జర హాస్పిటల్ పోయేలోపు ఎట్లనో అట్లా బతికియొచ్చు. ఇక గాడున్న అన్నోళ్ళైతే మస్తు గుస్సైరుల్లా. ఎందుకంటే మన కుటుంబ సభ్యుల్లా ఎవరన్నా గిట్లనే చచ్చిపోతే మనం ఊకుంటామా? ఒక్కసారి ఆ అన్నోళ్ళు ఎట్లా గుస్స చేస్తున్నారో చూడు రీ గీ సర్కారు మీద. అసలుగా రేవంత్ రెడ్డిని బుద్ధి తక్కువై గెలిపించినాం. మా ఇంట్లో 17 మంది చచ్చిపోయిర్రు. కనీసం సౌకర్యాలు కూడా లేకుండా అంబులెన్స్ను ఎట్లా నడుపుతున్నారు గీ సర్కారు అని అనుకుంటా మస్తు గుస్స చేసిర్రు.
मैं पकड़ के मारा जी उसको कि उसका रेवंत रेड्डी साहब का फोटो लगे हुआ है उसके ऊपर। कई का साहब जी, मैं वोट देके जिताया अन्ना उनको। कई का साहब बोलो मेरे को, मेरे घर के 16 जने मरे जी। एम्बुलेंस में ऑक्सीजन, लेकिन वीडियो है जी, मेरे वीडियो है, मेरे पास वीडियो है ना, लेकिन वीडियो है ना, सगी बहन है ना मेरी। आपको वहां से देखते आए ना हम लोग, आप हमारे भाई में फिर आपके साथ खड़ा होना मैं क्या मतलब निकला बोलो अन्ना? एम्बुलेंस में मास्क नहीं है जी, जो एम्बुलेंस वाला।
మరి మన కండ్ల ముంగలుండే మనుషులు గిట్ల నిర్లక్ష్యంతో చచ్చిపోతే కోపం వస్తుందా రాదా? గట్లనే గా అన్నోళ్ళైతే మస్తు కోపమయ్యిర్రు. గంతేకాదు, గీ న్యూస్ తెలవంగానే కేటీఆర్ సారు గబుక్కు నాడికొయ్యి గాళ్ళందరినీ పరామర్శించిండు. సర్కారు ప్రభుత్వం గాళ్లకు 5-5 లక్షలు ఇస్తే గవేం సరిపోతాయి, 25 లక్షలు ఇయ్యాలే. గది కూడా ఏదో వాళ్ళు చిన్న వ్యాపారం పెట్టుకొని మళ్ళా బతకనికే తప్ప వాళ్లకు లేని లోటైతే మనం తీర్చలేమని చెప్పిండు. కేటీఆర్ సారే కాదు, కేటీఆర్ సార్తో పాటు తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా గాడికొచ్చి గాడున్న ప్రజలనైతే పరామర్శించిండు. గీ విషయం తెలిసిన మన పీఎం నరేంద్ర మోడీ సారు కూడా గాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి అయితే తెలియజేసిండు. అసలు గీ రేవంత్ సారు గా అందాల భామల వెనక తిరుగుకుంటా రాష్ట్రాన్ని అంతా లూటీ చేస్తున్నాడు, పైసలు ఖర్చు పెట్టుకుంటా. మళ్ళా రాష్ట్రం అప్పుల పాలైంది, దివాలా తీసింది అనుకుంటేనే మళ్ళా ముంగల ముంగల మందు రేట్లు కూడా పెంచుతుర్రంట. ఇక నువ్వు వేసింది ఏముంది సారు, బరుగంతా మా జనాల మీదనే వేస్తున్నావు అనుకుంటా గీ ముచ్చట ఎరికైన జనం అయితే మాట్లాడుకుంటున్నారు.
సీఎం చంద్రబాబు సారు గాల రాష్ట్రంలో ఉన్న మహిళల కోసం కొత్త కొత్త పథకాలైతే తీసుకొస్తున్నాడులా. జనాలల్లో పోతున్నాడు, గాలి ఎట్లున్నారో అరుచుకుంటున్నాడు, మార్కెట్లకు పోతున్నాడు, కూరగాయలు ఎట్లున్నాయో సుత్తున్నాడు. గంతేకాదు ఏపీలా ఫ్రీ బస్సులు కూడా స్టార్ట్ అవుతుందట. ఆ సారి మాటలో వినురో పారి.
వారేవా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారు సీఎం అయినప్పటి నుంచి జనాల గట్టి అనేది తిరుగుకుంటా జనాల మనిషి అనిపించుకుంటున్నాడు. జనాల కోసం మంచి మంచి పథకాలు ప్రవేశపెడుతున్నాడు. గట్లనే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే సభల మాట్లాడుకుంటా మన ఇంటి చుట్టూ ఉండే పరిసరాలను అయితే పరిశుభ్రంగా ఉంచుకోమని చెప్తున్నాడు ఏపీ సీఎం చంద్రన్న. ఎందుకంటే అడ్డమైన రోగాలు అవి ఇవి రాకుండా.
నెలకొక్కసారి మూడో శనివారం అన్ని పనులు వదిలిపెట్టి మన పరిసరాల్ని, మన ఇల్లుని, ఇంటి బయట ఏ విధంగా, ఒక విధంగా చెప్పాలంటే చెత్త చెదారం ఉందో అవన్నీ చూసుకుని మనం అందరం కూడా దాన్ని ఏ విధంగా పరిశుభ్రంగా పెట్టాలనో పునరంకితం కావడానికి ఒకరోజు స్పెండ్ చేస్తున్నాం.
అయితే సారు రకరకాల సందర్భాలల్లా మస్తు రకాల విషయాలైతే టేకప్ చేసిండంట. అయితే మనం ఇప్పుడు కూరగాయలు కొంటున్నాం కదా రైతు బజారు, గా కాన్సెప్ట్ను అప్పట్లా 1990లో చంద్రబాబు నాయుడు సారే ప్రవేశపెట్టిండంట. గంతేకాదు, రైతులు పండించిన ఫ్రెష్ వెజిటేబుల్స్ మార్కెట్కు తీసుకుపోనికే పల్లె వెలుగని ప్రవేశపెట్టిండంట గప్పట్లనే. అంటే నా చిన్నప్పుడు బస్సులల్లా వెనకాల సీట్లు ఉండకపోయేది, మొత్తం కూరగాయలు సంచులు ఉండేది. అచ్చా గందుకేనేమో అయితే గప్పట్లున్న గా కాన్సెప్టు సార్దే అన్నమాట. అయితే గది మళ్ళా రిపీట్ చేస్తాడంట సారు. గట్లయితే మధ్యవర్తులు లేకుండా రైతులే డైరెక్టుగా మార్కెట్కు తీసుకపోతే గాళ్లకు గిట్టుబాటు ధర వస్తుంది, గట్లనే కొనేటోళ్ళకు కూడా మంచి నాణ్యమైన ధర పలుకుతుంది అని చెప్తున్నాడు.
రైతు బజార్లు నేనే పెట్టాను, 1999లో పెట్టాను. ఆ రోజు ఒక మంచి ఉద్దేశంతో రైతులకు గిట్టుబాటు ధర రావాలి, వినియోగదారులకు నాణ్యమైన తక్కువ ధరకే కూరగాయలు కానీ వ్యవసాయ ఉత్పత్తులు ఇవ్వాలని ఆ రోజు ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చాం. దీనికోసమే పల్లె వెలుగనే పేరుతో ఆర్టీసీ బస్సులు కూడా తీసుకొచ్చాం. వెనక సీట్లన్నీ కూడా ఖాళీ చేయించి అవన్నీ రిమూవ్ చేసి నేరుగా కూరగాయలు అందులో వేసుకుని తెల్లవారితో ఫస్ట్ అవర్లో రైతు బజారు దగ్గర తీసుకొచ్చి వదిలిపెట్టేవాళ్ళం. చాలామంది రైతులు మధ్య దళారులు లేకుండా వాళ్ళంతా వాళ్ళ యొక్క పండించిన పంటలు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళంతా నేరుగా రైతు బజారుకి వెళ్తే నాణ్యమైనటువంటి సరుకులు దొరికేటివి.
గంతేకాదుల్లో మన దేశానికి స్వాతంత్రం వచ్చిన దినం గదే ఆగస్టు 15 నుండి ఏపీల మహిళలందరికీ ఫ్రీ బస్సు కూడా అందుబాటులోకి వస్తుందంట.
ఏదైతే నేను చెప్పానో మా ఆడబిడ్డలు బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా తొందరలోనే ఇస్తా. దీనికి కూడా ఆలోచిస్తున్నాను. అవసరమైతే ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవాన తప్పకుండా మా ఆడబిడ్డలు అప్పటి నుంచి ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది.
ఇక గా డైలాగ్ చెప్పంగానే కొంతమంది అయితే సపోర్ట్లు కొట్టిరు కానీ మిగతా వాళ్ళైతే సపోర్ట్ లేదు. ఓహో, వాళ్ళకి ఆల్రెడీ అర్థమైందన్నమాట. తెలంగాణలో కర్ణాటకలో ఫ్రీ బస్సు పెడితే రోజుకో లొల్లి బస్సులా లేనిపోనిదో పంచాయతీ అవుతుంది. సారు, గీ పథకం అయితే మంచిగానే ఉన్నది కానీ గా పక్క రాష్ట్రాలలో జరిగేది చూస్తలేమా? బస్సులల్లా సీటు కోసం ఎన్ని లొల్లులు ఎన్ని జగడాలు అవుతున్నాయి. తుప్పలు పట్టుకొని పొట్టు పొట్టు కొట్టుకుంటున్నారు. ఊకే పైసలు పెట్టి ఊకే పోతాం, ఎందుకు గీ లొల్లంతా? గా చేసేదేదో వేరే పథకాలలో ఏమన్నా తగ్గింపు చేస్తే ఎయ్యిర్రి అన్నట్టు గా స్పీచ్ చిన్న జనాలైతే మాట్లాడుకుంటున్నారు.
బరాబర్ ముచ్చట్లో చిన్న బ్రేక్.